P R Public Republic.
Google సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయు చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు బాణసంచా కాల్చి, తారాజువ్వలు వదిలి, మిఠాయిలు పంచుకుంటూ ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ.
ఒక డేటా సెంటర్కి విశాఖపట్నంలో ఎంఓయు చేసుకోవటం, అదొక పెద్ద ఎత్తున పెట్టుబడి రూపంలో మన రాష్ట్రానికి రావడం అయితే విశాఖ రూపురేఖలు మారుతూ ఉన్నాయి. ఎంతోమంది యువత ఎదురు చూస్తూ ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలు, బయట దేశాలు వెళ్ళేటువంటి వారికి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ వేదికగా ఈ బహుళ పెద్ద సంస్థ రావటం, ఎప్పుడు కూడా బిగినింగ్లో పెద్ద సంస్థలు రావటం వల్ల అదంతటా అదే అభివృద్ధి చెందినటువంటి నగరాలను మేము చూసాం. అటు బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, లేదా ముంబై కానివ్వండి, ఇవన్నీ కూడా ముందు ఇన్వెస్టర్స్ రావడం చాలా కష్టం, దానికి ఎంతో ఎఫర్ట్స్ పెట్టాలి. ఈరోజు నారా లోకేష్ గారిని ఇక్కడ అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్రాన్ని సమన్వయం చేయడంలో, అటు సంస్థల్ని రప్పించడంలో ఆ కోఆర్డినేషన్లో సఫలీకృతులయ్యారు. ప్రత్యేకంగా గూగులే కాదు, గతంలో వచ్చినటువంటి టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఒకవైపు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక శాసనసభ్యునిగా ఈ విశాఖ అభివృద్ధిలో ఏ రకమైనటువంటి అభివృద్ధి సూచిక వచ్చినా చాలా ఆనందపడే వాళ్ళు నేను ఒకరిని. ఈరోజు ప్రధాని సమక్షంలో గూగుల్ బాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒప్పందం చేసుకోవడం, గూగుల్ అనగానే టెక్నాలజీ సంప దిగ్గజ సంస్థ, అందరికీ తెలిసినటువంటి సంస్థ, ఐటీలో ఒక ప్రముఖమైనటువంటి సంస్థ, ఏఐలో ఒక డేటా సెంటర్కి విశాఖపట్నంలో ఎంఓయు చేసుకోవటం, అదొక పెద్ద ఎత్తున పెట్టుబడి రూపంలో మన రాష్ట్రానికి రావడం అయితే విశాఖ రూపురే